హాయ్ ఫ్రెండ్స్, ఈ వారము పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. పుంగనూరు సంత ప్రతి బుధవారము ఉదయము ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఇక్కడ ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతులను వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఫ్రెండ్స్, ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఉన్నది, అడిగి చూద్దాం. అన్న ఏం చెప్పినారు అన్న? ఇదే రేట్ ఏం చెప్పినారు?
ముప్పై ఐదు చెప్తాను.
ముప్పై ఐదు వేలా?
బత్తాలు చూడండి,
అది దూడ కూడా దానిదేనా?
దానికి
ఇది ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
ఐదు ఇస్తుంది.
ఐదు లీటర్లా? ఎన్ని, రెండో అవుతా మూడో అవుతా? ఇది
నాలుగు తొలుతూరు.
తులసూరా? తులసూరు అంట. నా నాలుగు వందలతో అయితే ఉంది. రేట్ అయితే చెప్తున్నాడు. ఐదు లీటర్లు అయితే పూటకైతే ఇస్తుందని రైతు బ్రదర్ చెప్తున్నాడు. అదే అనమాట రేట్ అయితే ఆ విధంగా చెప్తూ ఉన్నాడు. బాగున్నది ఆవు వచ్చేసి, చూశారు కదా, చాలా బాగుంది. ఈ పక్క ఈ రెడ్ దూడ వచ్చేసి బ్రదర్దే అంట. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఆవు దూడ కలిసి బ్రదర్ వచ్చి ముప్పై తొమ్మిది వేలకు అయితే చెప్తున్నాడు. నా ఎంత ఉంది పాలు? పాలు రెండు
ఏం చెప్తున్నా ఇది?
పూటకు ఏడెనిమిది లీటర్లకు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రెండో ఈతనా? నలభై తొమ్మిది వేలు. ఆరు బండ్లతో ఉంది. నలభై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉన్నది. పండ్లు అయితే చూస్తున్నాడు. అదే అనమాట రేట్ అయితే నలభై తొమ్మిది వేలకు అయితే చెప్తున్నాడు. ఇది నా ఇది ఇది అని చెప్తే అది రేటు, అది రేట్ అయితే చెప్తున్నాడు. ఇది ఇది దూడానా పంటావా? ఇదే అని చెప్తే ఇది నలభై తొమ్మిది. అది పంటావంట, తొలుసూరు. నలభై తొమ్మిది వేలకు అయితే చెప్తున్నాడు పడ్డా. అదే అనమాట రేట్ అయితే ఆ విధంగా ఉన్నది సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా హెచ్చప్ ఆవు అయితే ఒకటి ఉంది, బాగున్నది ఆవు వచ్చేసి. నా ఏం చెప్తారనా? ఏం చెప్తారు రేటు? ఇక్కడ కూడా రెండు ఆవులు అయితే ఉన్నాయి, భారీగా ఉన్నాయి. చూసారు కదా హెచ్చప్ ఆవు. ఏం చెప్పినారు నా ఇది?
ఏమో చెప్తా ఉన్నాం, ముప్పై ఐదుకి దుడ్లు కట్టి ఇయ్యాల.
ముప్పై ఐదు వేలా?
నలభై మూడు చెప్తా ఉన్నాము, ముప్పై ఐదుకి దుడ్లు కట్టి ఇయ్యాల. పాలు ఆరు ఏడు వస్తుంది.
అదే అనమాట. పాలు ఆరు లీటర్లు ఇస్తుంది. ఏ ఊరు నా మీది?
కతార్లో.
కతార్ల వల్ల. ఇదేనా ఇంకా ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా? అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, ఇది మీదేనా? ఇక్కడ కూడా దూడ ఆవు అయితే ఉంది, జెర్సీ. ఏం చెప్పినారనా?
ముప్పై వేలు చెప్తాను.
ముప్పై వేల. పాలు ఎంత ఉంది?
పాలు ఆరు ఆరు.
ఆరు ఆరు లీటర్లు. ఎన్నో అవుతాయి ఇది?
అది
నాలుగో ఈత, నాలుగో ఈతగా అయితే ఉందని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓకే, అదే అనమాట. ఆవులు అయితే బాగున్నవి, రేట్ అయితే చాలా తక్కువగా అయితే చెప్తూ ఉన్నాడు రైతు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ను. ఈ జెర్సీ కూడా ఉన్నది అనమాట. రేట్ అయితే అడుగుదాము. బాగున్నాయి ఆవులు. ఏం చెప్పినారు పెద్ద ఇది?
ఇదా నలభై చెప్పిన.
అది నలభై వేల. పాలు ఎంత ఉంది?
పాలు తొమ్మిది
తొమ్మిది లీటర్లు రోజుకా?
రోజు చెప్పరానా?
రోజుకు. అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు, నలభై వేలుగా అయితే చెప్తున్నాడు.
నలభై చెప్పినా.
చెప్పినారనా? ఇది ఇదే అని చెప్తే ముప్పై ఐదు వేలు.
ఇది ముప్పై ఐదు చెప్పిన.
అది ముప్పై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు రైతు. ఇది పూటకు వచ్చేసి నాలుగైదు లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. తక్కువ రేట్లు అయితే మీకైతే వీడియో తీస్తున్నాను. స్టార్టింగ్లో వచ్చేసి రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. అడిగి చూద్దాం బ్రదర్ను, రేట్ ఎంత చెప్తాడో. హెవీగా అయితే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్? ఎనభై మూడు వేల. అది ఎనభై మూడు వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది? పది లీటర్ పూటకా రోజుకా? పూటకా పూటకు పది లీటర్లుగా అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఎన్నో ఈత ఇది? ఎన్నో ఈత తెలియదా? అదే రెండో ఈత అని చెప్తున్నారు. అది ఓకే. రేట్ అయితే ఈ విధంగా ఉంది. పూట మీద అయితే పది లీటర్లుగా ఇస్తాయని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది హెవీగా. నా ఎంత చెప్పినారు స్వామి ఇది?
అరవై.
అరవై ఐదు వేల. అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పాట ఎంత? పాలు ఎన్ని ఉంది?
పంట పంట పాలు
పంట పంట పాలు
ఏడు నెలలు సూలు మూడు లీటర్ వదిలేయినాం పాలు పెండ్ల.
మూడు లీటర్లు. మూడు నెలల సూలు అంట.
ఏడు నెలలు స్వామి.
ఏ నెల? ఏ నెలలు సూలు అని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు రైతు. ఇవేనా మీ దగ్గర ఉంటాయా? ఇంకా ఇది ఒకటేనా? ఎన్నో ఈత ఇది? మూడో ఈతకు. అది రెండో ఈత అయిపోయి ఇప్పుడు మూడో ఈతకైతే వచ్చిందని చెప్తున్నాడు. కడపలతో అయితే ఉండదని స్వామి అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా హెవీ జెర్సీ ఆవు అయితే ఉంది, చూశారు కదా. రేట్ అయితే అడిగి చూద్దాము. నా ఎంత చెప్పినారు? నా ఇది ఎంత చెప్పినారు?
ఇదే అరవై ఐదు చెప్తాను.
అరవై ఐదు వేల. పాలు ఎంత ఉంది?
పాలు ఏడు
ఏడు లీటర్లు. పూటకా రోజుకా?
ఒక పూటకి
ఓ పూటకు పూటకు ఏడు లీటర్లు. రోజు మీద అయితే పద్నాలుగు లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఏ ఊరు నా మీది?
దూడలే
దూడ లేదా? ఇప్పుడు పాలతోనే ఉందా?
పాలు ఇరవై దినాలు అయింది, దూడ ఎత్తేస్తాను.
కోడిపోడు పుడితే
ఆహా, అది ఇరవై దినాలు అయిందంట ఈయన. పూటకు వచ్చేసి ఏడు ఏడు లీటర్లుగా ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా బాగుంది ఆవు వచ్చేసి. ఇవేనా ఇంకా ఉంటాయా మీ దగ్గర? మీ దగ్గర ఉన్నాయా ఇంకా ఇవేనా?
ఇలా ఇచ్చావులు ఇచ్చేలేము.
అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఇప్పుడు రెండో ఈత రెండో ఈతగా అయితే చెప్తున్నాడు. ఓకే, బాగా హెవీగా ఉంది. పూటకు ఏడు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అన్నమాట. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. డెబ్బై వేలుగా అయితే చెప్తున్నాడు. పా పాలు ఎంత ఉందినా?
పంటావునా?
పంట ఆవా? ఎన్ని ఇస్తా అనేది ముందు?
ఇది రెండో ఈతే.
రెండో ఈతేనా?
తొలసూరికే ఏడు ఎనిమిది ఇచ్చింది.
అది తొలిసూరికి అయితే ఏడు ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని రైతు చెప్తున్నాడు. పంట ఆవు అది రేట్ అయితే డెబ్బై వేలుగా అయితే చెప్తున్నాడు. అది చూస్తారు కదా, బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది ఆవు వచ్చేసి డెబ్బై వేలుగా చెప్తున్నాడు. ఓకే, కూడా బ్రదర్ జెర్సీ ఆవును అయితే తీసుకొచ్చాడు. డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. జెర్సీ ఆవు బాగుంది ఆవు వచ్చేసి. ఎన్నో ఈతనా ఇది? పాలు ఎంత ఉంది ఇది? పూట తొమ్మిది లీటర్లా? అది పూటకు తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇది? రెండో ఈత. రెండో ఈత అయితే చెప్తున్నాడు. డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఇదేం చెప్పినారు బ్రదర్? ఇది డెబ్బై తొమ్మిది వేల. పాలు ఎంత ఉంది? ఏడు ఎనిమిది లీటర్లు పూటకా? ఇది పూటకు ఏడు ఎనిమిది లీటర్లు అయితే ఉండాలని చెప్తున్నాడు. హెచ్ఎఫ్ ఆవు అది. ఎన్నో ఈత ఇది? మూడో ఈత. ఇది మూడో ఈతగా అయితే చెప్తున్నాడు. అది ఆవులు అయితే బాగానే ఉన్నాయి ఈ వారం వచ్చేసి. హెచ్ఎఫ్ ఆవులు కొద్దిగా తక్కువ అయితే వచ్చాయి ఈ వారం వచ్చి. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు అన్న ఇది? తొంభై ఐదు వేలా? తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు రైతు. పాలు ఎంత ఉంది నా ఇది? పూటకు తొమ్మిది లీటర్లు. పూటకు తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఇది ఎన్నో ఈత ఇది? రెండో ఈత. ఇంకా ఉన్నాయా మీ దగ్గర? ఇయ్యనా ఉన్నాయా? ఇదేం చెప్పిరే? డెబ్బై రెండు వేలు. పాలు ఎంత ఉంది? ఎనిమిది ఎనిమిది. ఇది కూడా ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే పూటకైతే ఇస్తాయని చెప్తున్నాడు. డెబ్బై ఎనిమిది వేలుగా అయితే చెప్తున్నాడు.
బాగున్నాయి ఆవులు వచ్చేసి. ఏ ఊరు నా మీది? ఈ పుంగనూరేనా? నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు ఆవులు ఉంటాయి.
Nine zero five two double one two zero nine eight.
Nine zero five two double one two zero nine eight. ఇది ఎన్నో అవుతా?
ఇరవై మూడు అయితే
మూడు అవుతా. అది అన్న నంబర్ అయితే ఇచ్చాను, ఎవరన్నా కావాలంటే కాంటాక్ట్ చేయండి. పుంగనూరే అంట బ్రదర్ది వచ్చేసి. ఓకే, పారం ఉందా మీది?
ఉంది.
ఏ ఏ పారము?
మామూలు సెట్ హైదరాబాద్ తెచ్చి కట్టుకుంటాం.
సరే, అదే అదే ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఆవులు అయితే బాగున్నాయి. సరేలేనా? ఇక్కడ కూడా హెవీ హెచ్ఎఫ్ ఆవులు అయితే ఉన్నాయి, భారీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. చూశారు కదా, మనం ఇంతకుముందు కూడా వీడియోస్ అయితే పెట్టాము. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? లక్ష ముప్పై వేలు. అది లక్ష ముప్పై వేలుగా అయితే చెప్తున్నాడు. ఇటు సైడ్ వచ్చేసి పాలు ఎంత ఉంది ఇది? పది రోజుల్లో ఇంతది. పది రోజుల్లో అయితే ఇంత అని చెప్తున్నాడు. ఫస్ట్ సూలేనా? రెండోదా? ఎంత ఉంది పాలు? ఇరవై ఐదు లీటర్లు రోజుకా? రోజుకి ఇరవై ఐదు లీటర్లు. ఇప్పుడు ఇప్పుడు ముప్పై. ఇది సెకండ్ లాక్ట్ వేసింది ఇప్పుడు. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నా. ఇది కూడా అంతేనా? సేమ్ రేటే, సేమ్ రేటే అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు బ్రదరు. ఎవరన్నా కావాలంటే మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. సెల్ నెంబర్ చెప్పు బ్రదర్ అటు. Seven zero one three five two five eight zero nine. అది బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఇంకా ఇంటి దగ్గర కూడా ఉంటాయి. ఎవరన్నా కావాలంటే కాల్ చేయొచ్చు. రెండు సేమ్ రేటే అదే అనమాట. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. భారీగా రేట్లు అయితే అడిగి చూద్దాము. హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ఇది ఇదేం చెప్పిరి?
ఎనభై
ఎనభై వేలు. పాలు ఎంత ఉంది
తొమ్మిది ఉన్నాయి. ఈయన
ఇప్పుడు? ఈనిందా? పూటకు తొమ్మిది లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. ఇది ఇది బ్రదర్ ఇది కూడా తొమ్మిదే పూటకు.
దీంట్లో తొమ్మిది ఉన్నాయి.
ఇది ఇప్పుడు ఈనిందేనా? పాలతో ఉందా?
ఏనింది రెండు ఆరు
అది దూడలు కూడా అక్కడ ఉండేటివే అదే అనమాట. రేట్ అయితే హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి అదే అనమాట. రేటు అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఇదేం చెప్తే రేటు? ఇదే అంతేనా? లక్ష ఐదు వేలు. లక్ష ఐదు వేలుగా అయితే రైతు అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పుంగనూరు సంతలో వచ్చేసి. ఓకే, మీ నంబర్ చెప్పండి. Nine three nine double one zero four seven two. అది బ్రదర్ది పుంగనూరే డైరీ ఫారం కూడా ఉంది బ్రదర్ది వచ్చేసి. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. హెవీగా ఆవులు అయితే ఉంటాయి బ్రదర్ దగ్గర. బాగా మంచి కండిషన్ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే దొరుకుతాయి. ఓకే, కూడా హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. రెండు హెవీగా ఉన్నాయి, చూస్తారు కదా. నా ఏం చెప్పినారు నా ఇది?
అరవై ఐదు వేలా? పాలు ఎంత ఉంది అది? యాది ఇది ఇంకా ఏం లేదా? ఇంకా ఏం లేదంట. తొలిసూరే అనమాట. తొలిసూరే పంటావు, ఇంకా ఏం లేదంట. అరవై ఐదు వేలకైతే చెప్తున్నాడు రైతు. తొలిసూరు పడ్డా. ఇది ఇదేం చెప్పినారనా? ఇది ఎనభై ఐదు వేలు. ఇది ఎనభై ఐదు వేలకైతే చెప్తున్నాడు రైతు. ఇది పాలేనా? దూడ అక్కడ ఉండేదా? ఇది ఇదెంత ఉంది పాలు? ఆరు ఏడా? అది ఆరు ఏడు లీటర్లుగా అయితే ఇస్తాను నేను చెప్తున్నా. ఈరోజు అయినిందా? రెండో ఈత ఇది. ఇది రెండో ఈత అని చెప్తున్నాడు. అది ఓకే. రేట్ అయితే ఏ విధంగా ఉంది? ఇక్కడ మనకు బ్రదర్ పీలర్ నుంచి మన సబ్స్క్రైబరే. ఏం ఏం పేరు మీ పేరు?
వెంకటేష్.
వెంకటేశ్. ఈరోజు ఆవులు కొనడానికి వచ్చినావా లేకుంటే అమ్మడానికి తీసుకొచ్చినావా?
వేసుకొని వచ్చాము.
అదే అనమాట. పీలేరేనా మీది?
పిల్లలు
సరే ఓకే. ఇక్కడ కూడా ఇవి హెచ్ఎఫ్ ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. బ్రదర్ తీసుకొచ్చాడు. రేట్లు అయితే అడిగి చూద్దాము. హెవీగా ఉన్నాయి ఆవు వచ్చేసి. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు.
ఒకటి ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. బాగా మంచి కండిషన్. ఎన్నో ఈత ఇది?
సెకండ్.
సెకండ్ లాక్టేషనా? ఎన్ని ఇస్తుంది పాలు?
పదకొండు పదకొండు వచ్చింది.
పూటకు పదకొండు లీటర్లు. పూట మీద పదకొండు లీటర్లుగా అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. రోజు మీద వచ్చేసి ఇరవై రెండు లీటర్లుగా అయితే చెప్తున్నాడు. లక్ష ఇరవై ఐదు వేలు. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు. అది అదేం చెప్పిర్రు బ్రదర్?
డెబ్బై ఐదు చెప్పండి.
డెబ్బై ఐదు వేలు. డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఇది రెండు అయితేనా? ఇది థర్డ్ లాక్టేషన్. పాలు ఎంత ఉంది ఇది?
ఎనిమిది వచ్చింది.
ఎనిమిది ఎనిమిది. పూటకు ఎనిమిది లీటర్లుగా ఇచ్చిందని చెప్తున్నాడు. బాగున్నది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే మీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తారా? Cell number nine six seven double six four eight one three six. అదే బ్రదర్ దగ్గర ఆవులు ఉన్నాయి కదా మీ దగ్గర? బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయంట. ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. పుంగనూరేనా మీది? అదే ఓకే, సర్లే బ్రదర్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది, అడిగి చూద్దాము. ఏం చెప్పినారు ఇది బ్రదర్? అరవై రెండు వేల. పాల పంట ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తాను అది?
ఆహా, అదే రేట్ అయితే వాళ్ళు కొనిండేదంట. ఇక్కడ కూడా ఇది ఒకటి ఉంది. ఇది అని చెప్పినారు? అరవై ఐదు వేలా? ఇది అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇది? ఏడు లీటర్లు, పూటకు ఏడు లీటర్లా? అది పూటకు ఏడు లీటర్లుగా అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. ఇదేం చెప్పినారు బ్రదర్? యాభై ఆరు వేలు. యాభై ఆరు వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే, ఇది ఎంత ఉంది పాలు? ఏడు లీటర్లు పూటకు. ఎన్నో ఈత ఇది? మూడో ఈత. అది మూడో ఈతగా అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, సరే ఫ్రంట్ కూడా వెళ్ళి చూద్దాము. లైటింగ్ అయితే ఎక్కువ ఉన్నది, చూశారు కదా. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పుంగనూరు సంతలో వచ్చేసి. ఓకే, కూడా మనకు సామి పుంగనూరు కౌస్ అయితే ఒకటి తీసుకొచ్చాడు. చిన్నది బాగుంది ఆవు వచ్చేసి. ఏం చెప్పినా సామి ఇది? యాభై వేలు. యాభై వేలుగా అయితే చెప్తున్నాడు. పది ఇప్పుడు కడుపుతో అయితే ఉంది. పది రోజుల్లో అయితే దూడ అయితే వేస్తుందని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా కావాలంటే స్వామికి నంబరు కూడా ఇచ్చాను మీకు. ఓకే, అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పుంగనూరు సంతలో పాడావుల రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. వాళ్ళు రేట్లు అయితే చెప్తారు కానీ తగ్గిస్తారు కంపల్సరీ, రేట్లు ఫిక్స్డ్ అయితే కాదు. అదే అనమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్.